ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షేయమామృతాత్. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఓం శనైశ్చరాయ నమః. మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పయో తేదీ చాలా విశేషప్రదమైనటువంటిది. ఎందుకంటే ఈ యొక్క రోజున మనకి ఉగాది కావటం, అర్ధరాత్రి మనకి ఆరు గ్రహాలు మీనరాశిలో సంచరిస్తూ షష్టగ్రహ కూటమి, ఆ తదుపరి పంచగ్రహ కూటమిగా మానవుల మీద, దేశం మీద, ప్రపంచం మీద ప్రకృతితో ప్రకృతితో అనుసంధానం చెందినటువంటి గ్రహాల యొక్క వీక్షణలు ప్రకృతి మీద తన యొక్క ప్రకోపాలని చూపిస్తూ వైవిధ్యకరమైనటువంటి ఎన్నో రకాల ఫలితాలని మన మీద చూపెట్టబోయేటటువంటి సమయం చాలా తొందరగా ఆసనమైంది. అందులో ముఖ్యంగా మనం కర్మకి కారకుడైనటువంటి శని భగవానుడు అందులో చాలా పెద్ద హీరో పాత్ర వహిస్తున్నాడు. ఇప్పటి వరకు దాదాపుగా ఒక ఆరు సంవత్సరాల నుండి కూడా తన యొక్క స్వక్షేత్రాలైనటువంటి మకర రాశి మరియు కుంభరాశిలో ఎన్నో విధాలైనటువంటి నక్షత్రాలతో అనుసంధానమై తన యొక్క స్వక్షేత్రము మూలత్రికోణము అయినటువంటి తన యొక్క సొంత ఇళ్లల్లో ఆయన ప్రయాణం చేస్తూ ఎంతోమందిని ఎన్నో రకాలుగా కాపాడుతూ, సరే ఎవరైతే కర్మ పూర్వజన్మ కర్మాల్ని అనుభవించాలో ఆ కర్మలని అనుభవింపజేస్తూ ఆ శనీశ్వరుడు తన యొక్క మంచితనాన్ని అట్లాగే తన యొక్క ఇబ్బందుల్ని కూడా కలుగజేశాడు. మరి ఈ యొక్క మార్చి ముప్పయో తేదీన శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తు సంచరించటం వలన పదమూడో తేదీన శని భగవానుడు తన యొక్క సంత సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశించి ఆ తదుపరి అక్టోబర్ ఐదో తేదీన మీనరాశిలోనే పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని ఆల్రెడీ శనీశ్వరుడు జులైలో ప్రారంభం చేసి మళ్ళీ నక్షత్రపరంగా అక్టోబర్ ఐదో తేదీన పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని పొందుతాడు.
మరి ఈయన మీనరాశిలో మరి రుజుమార్గం అంటే స్ట్రైట్ వేలో ఎప్పుడు వస్తాడంటే నవంబర్ ఇరవై ఎనిమిది వరకు. మొత్తం మీద ఈ యొక్క శని భగవానుడు మీనరాశిలో ఉండటమే మన యొక్క కర్మలన్నీ నివృత్తి చేసేటటువంటి పరిస్థితి మనకు కలిగిస్తున్నాడు. పూర్వజన్మల్లో మిగిలి ఉన్నటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో మనము దేవతా ప్రతిష్టల ద్వారా కానీ, లేకపోతే ఆయన జలరాశిలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి నదులు, బావులు ఇలాంటివి తవ్వటం ద్వారా కానీ, నదుల యొక్క అనుసంధానం చేయటం ద్వారా కానీ, అంటే కొంతమంది కీర్తివంతులైనటువంటి ప్రజానాయకులు ఉంటారు, పెద్ద పెద్ద గొప్పవాళ్ళు, వాళ్ళు ఈ విధంగా నదులు, చెరువులు వీటిని గనక కాపాడినట్లయితే శని భగవానుడి యొక్క ఆగ్రహం బదులు అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే ఈ శని భగవానుడు మీనరాశిలో ఈ నక్షత్రాలలో అంటే పూర్వాభాద్ర నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, ఆ తదుపరి రేవతి నక్షత్రం, మూడు నక్షత్రాలలో పరిభ్రమించడం వలన రకరకాలైనటువంటి దివ్యకరమైనటువంటి శుభాలు అశుభాలు కలిగే పరిస్థితులు ఉంటాయి. అట్లాగే ఈ యొక్క శని భగవానుడు మరి ముప్పయో తేదీన మనకి మీనరాశిలో ప్రభావితం అవటం ద్వారా ఏ రకమైనటువంటి ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాడనేది తెలుసుకోవడం. అట్లాగే ఈ శని భగవానుడు ఇప్పటి వరకు ముప్పయో తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని రూపాలతో వారిని ఎన్నో రకాల ఇబ్బందులు, కొన్ని మంచి చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ట్రాక్ అనేది మారుతోంది, అంటే మీనరాశిలోకి మారుతున్నాడు. అంటే కొన్ని రాశుల వారికి ఈ యొక్క ప్రభావాలు తగ్గి కర్మ ప్రారబ్ధాల నుంచి నివృత్తి జరిగి మరికొన్ని రాశుల వారికి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం చేత మనకి కర్మని అనుభవించేటటువంటి మంచి శుభకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పూర్వజన్మ కర్మస్థితుల్ని ఈ జన్మలో పరిపూర్ణంగా అనుభవింపజేసేటటువంటి వాడు శని మహానుభావుడు. మరి ఒక బంగారపు ముద్దని మనం గనక ఏ విధంగా అయితే పలు పలు రకాల యాసిడ్స్లో ముంచి వాటిని బంగారపు ఆభరణంలా తయారు చేసి మనం ధరిస్తే ఎంత దగదగా మెరిసిపోతూ పది మంది యొక్క ఆలోచనలు వారి యొక్క దృష్టి మన మీద పడి మనల్ని మెచ్చుకుంటారో ఆ విధంగా ఒక బంగారపు ఆభరణాన్ని ఏడున్నర ఎనిమిది సంవత్సరాలు ఆయన ఈ మీనరాశిలో ఉండి కొంతమంది నక్షత్రాల వారికి, రాసుల వారికి ఆ బంగారపు ఆభరణం ఇచ్చేటటువంటి విలువైనటువంటి పరిస్థితిని ఈ శని భగవానుడు కలుగజేస్తున్నాడు. కాబట్టి ఆ రాసుల వారు తగినట్టుగా రెడీగా ఉండండి. ముఖ్యంగా ఆయన తయారు చేసేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి శారీరకమైనటువంటి సమస్యలు, మానసికమైనటువంటి దుర్యోగాలు, అట్లాగే ఇంకా ఎన్నో రకాల ప్రమాదాలు, కష్టాలు అన్నీ ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఏడున్నర సంవత్సరాలు ఆయన ఒకే విధమైనటువంటి ప్రక్రియలు చేయడు. రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు ముందు వెనక మధ్యలో రకరకాలైనటువంటి పరిస్థితుల్ని మానవుల మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన్ని శనీశ్వరుని ఉపశమించడం కోసం ఆయన యొక్క శాంతి మంత్రాలని బ్రాహ్మణుల చేత ఆయనకి సంబంధించినటువంటి వేద మంత్రాలతో ఘోషని గనక మనం జలరూపకంగా జపాలు తర్పణాలు చేసి శనిగ్రహ హోమాలు చేసి నట్లయితే గనక ఆ శని శనీశ్వరుడు చేసేటటువంటి విన్యాసాలు మన మీద తగ్గి ఆయన యొక్క ప్రకోపాన్ని ఆగ్రహాన్ని మన మీద పడకుండా మన వరకు మనం అడ్డుతెర కట్టుకోవడానికి ఈ బ్రాహ్మణుల చేత చేయించేటటువంటి జప తపాలు దానాలు హోమాదులు కూడా చాలా చాలా పలు విధాలైనటువంటి పరిస్థితుల నుంచి మనకి ఇబ్బంది లేకుండా ఉపశమింపజేస్తాయి. కాబట్టి శని భగవానుడిని మార్చి నుంచి కొంతమంది రాసులు, కొన్ని రాసులు వారు, నక్షత్రాల వారు ఆరాధించుకోవటం ద్వారా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా శని భగవానుడు ఓన్లీ ఈ రాసుల వారికే కాదండి, మిగతా రాసుల వారికి ఆయన ఏ ఏ భావాల్లో అంటే ఏ ఏ భావాలలో ఉన్నా కూడా రకరకాలైనటువంటి సమస్యల్ని కలుగజేస్తాడు. ఆ భావాలకి సంబంధించినటువంటి ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి మంచి స్థితిని అట్లాగే యుతిని కలుగజేసి ఎన్నో రకాల ఆపదల్ని కూడా పక్కకి నెట్టివేసే పరిస్థితి ఉంటుంది. అన్నిటికీ మూల మార్గం శని భగవానుడి యొక్క ఆరాధన. మరి ఈయన గురించి చెప్పుకుంటూ పోతే మనకి సమయం చాలా అయిపోతుంది. కాబట్టి మరి ఏ ఏ రాసుల వారికి ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ నుండి మరి కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు ఈ యొక్క శని ప్రయాణంలో మనం ఏ విధంగా మరి జలరాశిలో ఉన్నాడు కాబట్టి సముద్రంలో పడవ ఎక్కి కూర్చున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మనకి ఆటుపోటులు కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ సముద్రం కాబట్టి అలలు ఎగిసిపడుతూ మనం వాటిని ఎలా తప్పించుకోవాలో కూడా ఆ శని భగవంతుడు మనకి కలుగజేస్తాడు. అన్నిటికీ మూల మార్గం ధ్యానము. ఎందుకంటే మీనరాశి అనేటటువంటిది రాశులన్నిటిలో కూడా మోక్ష మార్గాన్ని చూపించేటటువంటి రా రాశి కాబట్టి మరి దీంట్లో కర్మకారకుడైనటువంటి శని భగవానుడు ప్రవేశించేటటువంటి ఈ సమయం అందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా భావించండి. ఎక్కడా భయపడకూడదు, ఎక్కడా అధైర్యపడకూడదు. ధైర్యంతో ఆయన్ని గనక మనం మానసికంగా ఆరాధిస్తే, హనుమంతుల వారిని పరమేశ్వరుణ్ణి గనక ఆరాధిస్తే మనకి శని యొక్క బాధలు లేకుండా తప్పించుకోవడానికి ఉత్తమమైనటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. అవి పర్సనల్గా ఎవరైనా సరే వాళ్ళ యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి కూడా ఇప్పుడు ప్రజెంటు ఈ యొక్క గోచారంలో శని ఉన్నటువంటి నక్షత్రాలు, శని ఉన్నటువంటి రాశులలో సమన్వయం చేసుకుంటూ చెప్పించుకున్నట్లయితే ఈ ఇప్పుడు చెప్పేటటువంటి అందరూ చెప్పేటటువంటి ఈ యొక్క శనిగ్రహ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఏమీ జరగవు. ఎందుకంటే వారికి నడిచే దశలు అంతర్దశలు వేరే ఉంటాయి, ఆ నక్షత్రాలు వేరే ఉంటాయి. కాబట్టి అందరికీ ఒకే రకంగా ఈ యొక్క ప్రభావాలు జరగవు. కాబట్టి ఇది విని కొంతవరకు ధైర్యాన్ని అట్లాగే ఉపశమనాన్ని పొందటానికి మాత్రమే ఈ యొక్క గోచారాన్ని శనిగ్రహ ఫలితాలని మాత్రం వినాలని మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి ఇక మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఈ యొక్క శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. vruschika rasi వృశ్చిక రాశి వారికి మార్చి ముప్పైవ తేదీ నుండి శని భగవానుడు పంచమ స్థానమైనటువంటి మీనరాశిలో సంచారం కొంత ఆగమ్య గోచరంగా అనుకున్న కార్యాలు వాయిదాలు పడి మానసిక చింతని కలుగజేసే విధంగా ఉంటుంది. అట్లాగే ఇప్పటివరకు వారు వృశ్చిక రాశి వారు అర్ధాష్టమ శని వలన ఎన్నో ఇబ్బందులు, ప్రమాదాలు చవిచూచి ఉంటారు. వాటన్నిటినీ కూడా అధిగమించి పంచమ స్థానంలో శని ఉండటం ద్వారా వారు పూర్వజన్మలో చేసుకున్న కొన్ని పుణ్య ఫలితాలు అనుభవించటానికి వారి యొక్క ఏకాగ్రత, దైవారాధన వలన మోక్ష సాధన కోసం చేసే ప్రతి విషయంలో వీరికి విజయం వరిస్తుంది. ఏదేమైనప్పటికీ వీరికి కాన్సన్ట్రేషన్ చాలా ప్రధానం. విసుగు రావద్దు, వైరాగ్యం చెందవద్దు. అట్లాగే ముఖ్యంగా పంచమ స్థానంలో శని ఉండటం వలన వీరికి ఏకాగ్రత లోపం కంపల్సరీ కలుగుతుంది. మందబుద్ధి ఏర్పడే పరిస్థితి. ఇప్పటి వరకు చాకచక్యంగా వారి జాతకంలో ఎంత ఉన్నా పంచమ శని అనేటటువంటి ఈ యొక్క శని భగవానుడు మందత్వాన్ని కలుగజేస్తాడు. బుద్ధి మీద ఆలోచనలు వెంటనే ఒక పట్టాన రావు, ఆలస్యంగా నిదానంగా తీసుకునేటటువంటి ఆ యొక్క ఆలోచనల వలన వీరు కొన్ని ధనపరంగా లభించేటటువంటి కొన్ని అవకాశాలు కోల్పోతారు. ముఖ్యంగా తండ్రి వలన వచ్చేటటువంటి, అంటే తండ్రి ఎప్పుడైనా పది రూపాయలు ఇద్దాము అనుకున్నప్పుడు మీ యొక్క బుద్ధి పెడదోవను బట్టి అదే సమయంలో అప్పటి వరకు మంచిగా ఉన్నవాళ్ళు ఆయనతో దుర్భాషలు ఆడటం ద్వారా లేకపోతే బుద్ధిమాంద్యం ద్వారా ఆ యొక్క తండ్రి ఇచ్చే ధనాన్ని కూడా కోల్పోయే పరిస్థితి మీకు కనిపిస్తుంది. అట్లాగే సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎన్నో రోజులు బట్టి వీరు సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి గర్భధారణ జరిగినప్పటికీ ఇంతకుముందు ఈ ఎప్పుడు సంతానం గురించి ఎన్నో కలలు కంటూ ఉంటారు. కొంచెం జాగ్రత్త వహించాలి, లేకపోతే ఆ యొక్క సంతాన విషయంలో వీరికి ప్రతికూలతలు కనిపించడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే గర్భస్రావాలు, కొంచెం ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటే నీటి దగ్గర నడిచేటప్పుడు కుటుంబ వ్యవస్థలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అట్లాగే చల్లదనాన్ని ఎక్కువగా ఆస్వాదించకుండా, అది ద్రవ పదార్థంగా కావచ్చు, వాయురూపకంగా వచ్చేటటువంటి చల్లదనమైనా సరే కొంచెం దూరంగా ఉండండి. దానికి తగ్గట్టుగా సెక్యూర్డ్గా కొన్ని కోట్లు ధరించి లోపల ఉన్నటువంటి బిడ్డని కాపాడుకునే ప్రయత్నం స్త్రీలు చేయవలసిందిగా శని భగవానుడి యొక్క అనుగ్రహంగా మీరు భావించండి. అట్లాగే మీరు కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులకి ఎగైనెస్ట్గా మాట్లాడితే సంతానమే వీరికి శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి సంయమనంతో మాట్లాడండి. ధనాన్ని అత్యాశతో అధికమైనటువంటి విలాసాల కోసం, విందులు వినోదాల కోసం, ఎవరో దూరపు బంధువులు మనల్ని పిలిచారు కదా అని చెప్పి ఇష్టంతో మనం ఎగురుకుంటూ పరిగెత్తుకుంటూ అనవసరమైనటువంటి వాహనాలు, పెద్ద పెద్ద వాహనాల్ని మాట్లాడుకొని వెళ్తాం ద్వారా ఉపయోగం అయితే ఏమీ లేదు. దానివలన మీరు ఆర్థికంగా సన్నబడ్డమే కానీ, అంటే సన్నగిల్లటమే కానీ ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు మీకు ఉంటాయి. ముఖ్యంగా భార్యతో కుటుంబంలో మాట్లాడేటప్పుడు ప్రేమతో ఆస్వాదిస్తూ మాట్లాడండి, భర్త అయినా భార్య అయినా. ఇక్కడ విషయం భార్యాభర్తల మధ్య అంటే ఒక భార్య భర్త ఇరువురు అన్యోన్యంగా సఖ్యతగా ఉండాలంటే ఇరువురి ఆలోచనలు ఒకటై ఉండాలి. కుటుంబంలో మీరు మాట్లాడుకునేటప్పుడు ఎక్కువగా ఏదైనా ఇబ్బందికరమైనటువంటి సమస్యలు కానీ, అదే బంధువుల గురించి కానీ, మిత్రులు మనం ఎవరింటికైనా వెళ్ళొస్తే అదే పనిగా వాళ్ళ గురించి మాట్లాడుకోకుండా మన కుటుంబం గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేయగలిగితే కనుక వృశ్చిక రాశి వారికి కొంచెం కుటుంబంలో ఆనందం మిగలటానికి వారు స్వశక్తిగా కృషి చేయాలి. లేకపోతే మన ధ్యాసంతా ఎప్పుడూ కూడా భార్య బంధువుల మీద, భర్త బంధువుల మీద, కుటుంబంలో ఉన్నటువంటి వారి గురించి అదే మాట్లాడుకుంటే వారు అది చేశారు, వీరు ఇచ్చేశారు, ఇట్లా మాట్లాడుకుంటే మటుకు కుటుంబంలో లేనిపోని వృధా సమస్యలు బీనవుతాయి. దానివలన మీకు ఉన్నటువంటి బుద్ధి చేతనత్వం అంటే ప్రతి బుద్ధి ప్రతి మనిషి కూడా బుద్ధితోనే తన యొక్క జీవితాన్ని వృత్తిపరంగా నడిపిస్తాడు. లేకపోతే ఉద్యోగపరంగా కానీ, ఎవరితో అయినా ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు కానీ, సంఘంలో తమ యొక్క గౌరవ మర్యాదలు కానీ అన్నీ బుద్ధి యొక్క ప్రకోపనం, అంటే బుద్ధి చైతన్యవంతంగా ఉంటే మాత్రమే అది వికసించి మనకి నోటి మాట ద్వారా, మన యొక్క శారీరక శ్రమ ద్వారా మనం సంఘంలో దగ్గరవుతూ మనుషుల్ని అట్రాక్ట్ చేసుకొని వృత్తిపరంగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మన మనసులో చెడు లేకుండా అవతల వ్యక్తితో జాగ్రత్తగా మాట్లాడితే, ప్రేమతో మాట్లాడితే, ఎటువంటి చెడు లేకుండా మాట్లాడితే వృశ్చిక రాశి వారికి బంధువుల యొక్క సహాయ సహకారాలు, మీరు కామ్గా ఉంటే ఏదో బాధపడుతూ ఉంటారు, ఆర్థికంగా డబ్బు లేదు, ఇబ్బంది పడుతున్నాను, ఆ పిల్లల్ని చదివించాలి, వాళ్ళని దూర ప్రాంతాలకి విదేశాలకి పంపించాలి, బ్యాంకులో నాకు డబ్బులు రావట్లేదు, అప్పు ఇవ్వట్లేదు, లేకపోతే ఏదైనా వృత్తిపరంగా కొన్ని సమస్యలు వచ్చి ధనం అప్పు చేసినటువంటి ధనాన్ని మీరు అవతల వ్యక్తులకు ఇవ్వాలని ఇట్లా మానసికంగా బాధపడుతూ కూర్చున్నప్పుడు మీరు ఈ విధంగా అవతల వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఏదైతే వారు ఆనందంగా స్వీకరిస్తారో మీ మీద ఉన్న మంచి అభిప్రాయానికి అవతల బంధుమిత్రాదులు కానీ సంఘం ద్వారా కానీ అకస్మాత్తుగా మీకు మంచి ధనం వస్తుంది. ధన రాబడి అంటే ఉచితంగా ఇవ్వకపోయినా మంచి అవకాశాల ద్వారా మీ అంతట మీరు కష్టపడి కృషి చేసి సంపాదించుకునే మార్గమైనా సరే వారి ద్వారా మీకు కలుగుతుంది. కాబట్టి అంతర్గతంగా మీ ఆలోచన శక్తులు నెగిటివ్గా లేకుండా చూసుకోండి. మాట్లాడేటప్పుడు మంచి భావంతో మాట్లాడండి. గురువుల యందు భక్తి శ్రద్ధలతో ఉండండి. ముఖ్యంగా భార్యాభర్తలు అత్యాశకు పోయి అనుకోని విధంగా మీరు సమస్యలు మాత్రం కొని తెచ్చుకోకండి. అట్లాగే లేనిపోని స్పెక్యులేషన్సు, ధనాన్ని మూటగట్టి ఎవరికో ఇచ్చేసేసి అబ్బో మనం ఇరవై రూపాయలు పెడితే రెండు వేలు వస్తాయని చెప్పి అనుకోకండి. మనం ఇరవై రూపాయలు కష్టపడి అవసరమైతే భూమిని లాయర్లకు చూపించుకొని ఒక మంచి వంద గజాల స్థలమైనా సరే, మీరు ఊర్లో దూరంగానైనా సరే, ఒక పట్టణంలో కానీ గ్రామంలో కానీ నగరంలో కానీ దాని మీద కనుక ఇన్వెస్ట్ చేస్తే అది ఇప్పుడు కాకపోయినా నాలుగేళ్ళకైనా సరే నిదానంగా శని నిదానంగా మీకు ఆర్థిక వృద్ధినిస్తాడు. కాబట్టి నిదానంగానైనా సరే మీరు పెట్టిన ఇరవై రూపాయలకి ఇరవై ఐదు రూపాయలైనా లాభాన్ని ఆయన ఇస్తాడు. లేనిపోని వృధాగా అత్యాశపడి పది రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు వస్తాయనుకుంటే ఆ పది రూపాయలు పోతాయి, అప్పు మిగులుతుంది, లేనిపోని సమస్యలు, సంఘంలో మీకు అపకీర్తి అగౌరవం కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా మీరు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటానికి మీకు మీరు కృషి చేసుకోండి. శని భగవానుడిని ఎప్పటికప్పుడు తలుచుకుంటూ ఉండండి. ఆ సంఘంలో గౌరవంగా బతకడానికి మీ యొక్క బుద్ధిని ఎప్పటికప్పుడు యాక్టివేట్ చేస్తూ ఉండండి. ప్రశాంతంగా కాసేపు ధ్యాన మార్గము ద్వారా మాత్రమే మీ బుద్ధి చేతనత్వం వహిస్తుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.